టెక్స్మో ఇండస్ట్రీ టారో పంప్స్ మరియు వెంకట సాయి ఎలక్ట్రికల్స్ ఆధ్వర్యంలో karimnagar పట్టణంలోని నీటి పంపు మోటార్ల మెకానిక్లకు అవగాహన సదస్సును చేపట్టారు. నగరంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా టెక్సామో ఇండస్ట్రీస్ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ చంద్రప్రకాష్ వారి బృందంతో హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ చంద్రప్రకాష్ మాట్లాడుతూ మెకానిక్లకు అధునాతన పని విధానం పట్ల ఒకరోజు పాటు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని, అదేవిధంగా టెక్సామో కంపెనీ ఉత్పత్తులు ఏ విధంగా ఉన్నాయి, అవి రైతులకు ఎలా ఉపయోగపడతాయో వివరించారు. అదేవిధంగా కస్టమర్లకు ఎలాంటి సర్వీసులు అందిస్తున్నామో తెలియజేశారు. దానితో పాటు టీసీటీ ద్వారా మోటార్లను ఎలా తయారు చేస్తున్నారో వారికి చూపించడము, కోయంబత్తూరులో నిర్వహించే మోటార్ తయారు కేంద్రాలకు మెకానిక్లను తీసుకెళ్లడము జరుగుతుందన్నారు. దానితో పాటు ఆన్లైన్ సైట్ సర్వీసు సెంటర్ను హైదరాబాద్లో ప్రారంభించామని, త్వరలో karimnagar, వరంగల్ పట్టణాలలో ప్రారంభించబోతున్నట్లు వారు తెలిపారు. అవగాహన కార్యక్రమం నిర్వహించిన తర్వాత మెకానిక్లకు పలు క్వశ్చన్లను వేసి సమాధానాలను తెలుసుకున్నారు. అన్నింటికీ సమాధానాలు చెప్పిన మెకానిక్లకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో Texmo motor company Hyderabad branch manager Chandraprakash, senior sales officer Mahesh, assistant sales officer Mallikarjuna Swamy, assistant sales officer Ravi, service engineer Rajesh, Satish మరియు వెంకటసాయి ఎలక్ట్రికల్ ఏజెన్సీస్ ఓనర్ రాజిరెడ్డి మరియు మెకానిక్లు పాల్గొన్నారు.
మంది తీసేస్తున్నారు. ఎన్ఆర్బి పర్సెంట్ అయితే మీరందరూ ఫిక్స్ ఉంచుతున్నారా, తీసేస్తున్నారా? చేతులు.
హెడ్ ఆఫీస్కి పంపిస్తాం. సో దాంట్లో 2 రోజుల ప్రోగ్రామ్ ఉంటుంది అక్కడ హెడ్ ఆఫీస్లో. సో సింపుల్ క్వశ్చన్లే ఉంటాయి. సో వాటికి మనం 60-70% మార్కులు వస్తే మనం మన ఎండి గారు దమయంతి రామచంద్రన్ గారు, అదేవిధంగా.
5 years 5 ticks గురించి మీకు చెప్తాను.
ఆ బ్యాక్ లైట్ బంద్.
Sir, smile. Yeah, one more. Once again.
Media మిత్రులకి నమస్కారం. ఈరోజు టెక్స్మో ఇండస్ట్రీస్ టారో పంప్స్ వారి ఆధ్వర్యంలో, అలాగే వెంకటసాయి ఎలక్ట్రికల్స్ వారి ఆధ్వర్యంలో మెకానిక్ అవగాహన సదస్సు అనేది మేము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెకానిక్ అవగాహన సదస్సులో మెకానిక్స్కి వచ్చేసి కాలానుగుణంగా మారుతున్న టెక్నాలజీని వాళ్ళకి చూపించాలన్న ఒక ఉద్దేశంతో టెక్నాలజీ పరంగా వాళ్ళు ఎలా నేర్చుకోవాలి అనేది మేము ఈ మీటింగ్ ద్వారా మెకానిక్ మిత్రులకి తెలియజేయడం జరిగింది. సో కంపెనీ యొక్క ఉత్పత్తులు, కొత్త ఉత్పత్తులు ఎట్లున్నాయి, దానికి సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కూడా ఈరోజు మేము ఈ మీటింగ్ ద్వారా మెకానిక్ మిత్రులకి తెలియజేయడం జరిగింది. అలాగే రైతులకి నాణ్యమైన సర్వీస్ ఏ విధంగా ఇవ్వాలా, వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలా మా ప్రోడక్ట్ కొన్నప్పుడు అనేది కూడా మేము ఈ మీటింగ్ ద్వారా మెకానిక్ మిత్రులకి తెలియజేయడం జరిగింది. అలాగే వాళ్ళకి కోయంబత్తూరులో ఏ విధంగా శిక్షణ ఇవ్వాలా, టీసీటీ అనేది మేము ఒక కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. టారో సర్టిఫైడ్ టెక్నీషియన్ అనే ఒక యాప్ ద్వారా వాళ్ళకి వచ్చేసి కంపెనీలో ఏ విధంగా మోటార్లు తయారు చేస్తున్నాం అనేది కూడా వాళ్ళకి చూపించడము, వాళ్ళని కోయంబత్తూరుకి తీసుకువెళ్ళడము, ఇట్లాంటిది మనము ఈ కార్యక్రమాలు అనేది కూడా ఈరోజు మన మెకానిక్ మిత్రులందరూ కూడా తెలియజేయడం జరిగింది. రాబో రోజుల్లో online service, online warranty service అనేది మనము ఆన్లైన్ సర్వీస్ అనేది మనం తీసుకొస్తున్నాము. హైదరాబాద్లో ఇది మనము లాంచ్ చేశాము. రాబో రోజుల్లో మన karimnagar, వరంగల్ లాంటి పట్టణాల్లో కూడా ఈ ఆన్సైట్ సర్వీస్ అనేది మేము తీసుకురావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా మన మెకానిక్ మిత్రులకు కూడా మేము ఈ మీటింగ్ ద్వారా తెలియజేయడం జరిగింది. Thank you sir. నా పేరు వచ్చేసి చంద్రప్రకాష్, నేను హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్గా చేస్తున్నాను. వీళ్ళందరూ మా టీం. మా ఆథరైజ్డ్ డీలర్ రాజిరెడ్డి గారు, వెంకటసాయి ఎలక్ట్రికల్స్ కొత్తగా మేము డీలర్షిప్ ఇవ్వడం జరిగింది.